గతంలో ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రజాప్రతినిధి ఏ విధంగా దోచుకున్నాడో మీకు తెలుసు. ఆ దోచుకున్న వ్యక్తి యొక్క విషయాలని బయట లాగుతూ ఉంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నా పైన ముద్రిస్తున్నాడు. ప్రతి దానికి చెప్తున్నా, నేను బతికున్నంత వరకు నేను అవినీతి చేయను. నాకు తెలిసి నేను చేయను. తెలియక నా పేరు పెట్టి ఎవరైనా చెప్తే మీడియా సోదరులు చేస్తే దానిపైన ఇస్తా. ముఖ్యంగా తిరుమల దేవస్థానం సంబంధించిన మఠం ల్యాండ్లు ఉండొచ్చు, తిరుమల దేవస్థానం ఏది కానీ తెలుగుదేశం ప్రజలు ఎవరు కానీ అటువంటి పోయే వ్యక్తులు గారు. మీ ద్వారా తెలియజేసుకుంటున్నా. ఈ మీ ద్వారా ఆ వ్యక్తికి కూడా చెప్తున్నా, నువ్వు నన్ను చంపాలనుకున్నా కూడా ఈరోజు బతికానంటే దేవుడు ప్రజలకు ఏదో సేవ చేయాలనే ఉద్దేశంతో నువ్వేదైనా సలహాలు ఇవ్వు, నేను పాటించి దాన్ని పార్టీలు అతీతంగా మేమంతా కూర్చొని చేస్తాం. సలహాలు ఇవ్వకుండా ప్రతిపక్షం పైన ఏదో బురద జల్లాలంటే 2020 నుంచి 24 వరకు జరిగిన భూస్కాములన్నీ కూడా బయటకు తీశానంటే అది వేరే విధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి నా వచ్చిన నెల రోజుల్లో కూడా మేము ప్రజల అభివృద్ధికి వెళ్తా ఉన్నాం, అదేవిధంగా అభివృద్ధికి ముందుకు ఉంటాం. అదేవిధంగా మీడియా సోదరులు మీకు కూడా తెలియజేసుకుంటున్నా, నేను ఎప్పుడు కానీ అందరికీ అన్నదమ్ముల్లాగా ఉంటా. ఎవరు వచ్చినా ప్రజలు నేను అందుబాటులో ఉండి చేస్తా. విలేకరులకు కూడా మీకు సంబంధించినటువంటి సమస్యలు కూడా నా దృష్టికి తెచ్చారు. వాటన్నిటిని కూడా ఎంపీ గారు మేము కూడా కలిసి ఎవరైతే గతంలో స్థలాలు ఇవ్వలేదో మీకు దాన్ని అన్నిటిని కూడా మేము కలెక్టర్ గారి దృష్టి తీసుకుని తీస్తాం. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి చెరువులు ఆక్యుపై చేసుకున్నారు, వాటిపైన దృష్టి సారిస్తాం. అన్ని విషయాలు ఉంది, మీకు కొన్ని కొన్ని చెప్పలేని విషయాలు కూడా ఉన్నాయి. మేమైతే ఎక్కడ కానీ వ్యక్తిగత కక్షలు పోవట్లా. పక్కనున్న నియోజకవర్గంలో చాలా గలాటాలు జరిగినాయి, ఇక్కడ జరగల. తెలిసి అప్పటికప్పుడే పోలీస్ అధికారికి చెప్పి మా వాళ్ళని కంట్రోల్ చేసుకుని పోయాం. మీకు తెలుసు కొన్ని నియోజకవర్గాల్లో కొందరు ఎమ్మెల్యే అభ్యర్థులను కూడా తిరగని ఇట్లా ఇక్కడ ఏం లేదు, స్వచ్ఛంగా తిరుగుతున్నారు, హ్యాపీగా ఉన్నారు. పోలీసు 4 నుంచి 5 నలుగురు గన్మ్యాన్లు ఉన్న దాన్ని 2కు 2 ఇచ్చారు, ఇంకొకరికి ఒకరికి ఒకరు ఇచ్చారు. తెలుగుదేశం ప్రభుత్వం నేను ఓడిపోయినాక 15 రోజులకే మాకు గన్మ్యాన్ తీసేసినారు. మేము వ్యక్తిగతంగా లేకపోయినా హ్యాపీగా జనాలతో తిరిగినాం. మీకు ఇక్కడ అటువంటి అవకాశం లేకుండా మీకు ఇవ్వాల్సిన భద్రత కల్పిస్తాను. ఇంకా మీకు ఇంకా ఎక్కువ భద్రత కావాలంటే కూడా నా గన్మ్యాన్లు కూడా మేము చెప్పి మీకు ఇచ్చేస్తాం, దాంతో ఏం డౌట్ పడొద్దండి. నా వల్ల ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ప్రజలకు అందుబాటులో ఉంటాం. ఎంపీ గారు కానీ మమ్మల్ని ఇద్దరిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించారు. గెలిపించిన ప్రజలకు మేము జీవితకాలం రుణపడి ఉండి 5 సంవత్సరాలు మా కాల పరిమితి అయినా 4 సంవత్సరాలు మేము అభివృద్ధికి ముందుకు పోయి లాస్ట్ సంవత్సరంలో మళ్ళా ప్రజల వద్దకు దండం పెట్టుకుంటూ వాళ్ళు తీస్తామని కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటాం.